Jai Bhim 99 News కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో ఎస్సీ మాలకుల సభ్యులకు చెందిన రోడ్డును ఆక్రమించి మంచినీటి బావిని కూల్చివేయడంతో పాటు అక్రమంగా రోడ్డుపై ప్రహరీ గోడ నిర్మించి అనుమతి లేకుండా జననివాసుల మధ్య చర్చి నడుపుతున్న పాస్టర్పై చర్యలు తీసుకోవాలని మాల సంఘం సభ్యులు సోమవారం ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం సంఘ సభ్యులు మాట్లాడుతూ అక్రమంగా బావిని పూడ్చి రోడ్డును కబ్జా చేసి జననివాసుల మధ్య చర్చి నడుపుతూ మాలకుల సంఘ సభ్యుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తిస్తున్నాడని, అనుమతి లేకుండా నడుపుతున్న చర్చితో పాటు రోడ్డుపై ప్రహరీ గోడ నిర్మాణం చేసి బావి కూల్చివేతపై మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. ఫిర్యాదు స్వీకరించిన మున్సిపల్ అధికారులు ఇజ్రాయెల్ పాస్టర్కు 2022 సంవత్సరంలో నోటీస్ ఇవ్వడం జరిగిందని, అయినా పాస్టర్ పట్టించుకోవడం లేదన్నారు. కుల సంఘం సభ్యులను తీవ్రమైన పదజాలతో దూషిస్తున్న పాస్టర్పై చట్టవిరుద్ధమైన చర్యలు తీసుకొని అనుమతి లేకుండా నడుస్తున్న చర్చిని తొలగించి రోడ్డుపై కట్టిన ప్రహరీ గోడను తొలగించి మంచినీటి బావిని పునరుద్ధరించాలని జిల్లా కలెక్టర్ను కోరామని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మాలకుల సభ్యులు పాల్గొన్నారు.
అక్రమ గోడను తొలగించాలి. మంచినీళ్ళ బావిని పునరుద్ధరించాలి. మంచినీళ్ళ బావిని పునరుద్ధరించాలి. జనావాసాల మధ్య నడిపిస్తున్న చర్చిను తొలగించాలి. జనావాసాల మధ్య నడిపిస్తున్న చర్చిను తొలగించాలి. జనావాసాల మధ్య నడిపిస్తున్న చర్చిను తొలగించాలి. We want justice. We want justice. We want justice.
Bheemgal పట్టణానికి చెందిన మాల సంఘ సభ్యులమైన మేము ఈరోజు భీమ్గల్ పట్టణంలో బావిని అక్రమంగా కూల్చివేసి రోడ్డును కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మించిన విషయంపై ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం జరిగింది. గతంలో 2022 రోజున మున్సిపల్ అధికారులకు ఇదే విషయమై దరఖాస్తు చేయడం జరిగింది. అట్టి విషయాన్ని మున్సిపల్ అధికారులు సదరు వ్యక్తి పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. అయినా నోటీసులను అధికారులను బేకారు చేస్తూ కొందరు అధికారులను పట్టుకొని అలాంటి నోటీసుకు ఎలాంటి జవాబు ఇవ్వకుండా మా ఎస్సీ మాల కులస్తుల మనోభావాలను దెబ్బతీస్తూ అక్రమంగా చర్చ్ నిర్వహిస్తున్నాడు గల్లీలో. ఎలాంటి పర్మిషన్ లేవని ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు చెప్పినా ఎవరికి చెప్పినా పట్టించుకోకపోవడం, భీమ్గల్ పోలీస్ స్టేషన్లో గత 10-15 రోజుల కింద ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు కూడా సిఐ గారు స్వయాన ఫోన్ చేసిన ఆ ఇజ్రాయెల్ పాస్టర్ గారు పోలీస్ స్టేషన్ రావడం లేదు, స్పందించడం లేదు. ఇట్టి విషయాలను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు తరలి రావడం జరిగింది. మాకు గతంలో ఏ విధంగా అయితే బావి ఉండెనో ఆ బావిని పునరుద్ధరించి రోడ్డును యథావిధిగా కొనసాగించాలని జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు మెమోరాండం దాఖలు చేయడం జరిగింది. ఇట్టి విషయంపై జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా వ్యవహరించి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ఇక ముందు ఏదైనా ఉంటే అధికారులకు విన్నవించుకుంటామని తెలియజేస్తున్నాం.
భీమ్గల్ మండలంలో భీమ్గల్ మున్సిపల్ నందు ఒక పాస్టర్ గారు అక్రమంగా మా తాగునీటి బావిని కూల్చేసి రోడ్డును కూడా కబ్జా చేసి గోడ నిర్మాణం చేసిండు. అసొంటి పాస్టర్ను వెంటనే అక్కడ ఏ పర్మిషన్ లేకుండా కానీ ఒక చర్చి వేరే ఊరు వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చర్చి నడిపి మా మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. కావున అలాంటి పాస్టర్పై తగు చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని అక్కడి నుంచి ఆ చర్చిని కూడా తీసేసి ఆ గోడను కూలగొట్టి మాకు దారి మళ్ళీ పునరుద్ధరించాలి అని మేము కోరుచున్నాము. ఈ విధంగా చేయకపోతే మేము ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ గారిని, మళ్ళా జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి కమిషన్లను కూడా కలుస్తాము. మరియు మానవ హక్కుల సంఘాలను కూడా కలుస్తాము. అందరినీ కూడా కలిసి ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకున్నట్టు చేస్తామని కోరుచున్నాము.